నెల్లూరు జిల్లా పొదలకూరు రామ్నగర్ సెంటర్లో ఉన్న డిఎన్ఆర్ ప్రభుత్వ బాలికల హైస్కూల్ ప్రహరీ గోడ నీళ్ల ట్యాంక్ ధ్వంసం చేసిన ప్రైవేటు వ్యక్తులు శనివారం సాయంకాలం స్కూల్ మూసివేసిన తర్వాత కొందరు ప్రైవేటు వ్యక్తులు ఈ స్థలం మాది అంటూ జేసీబీలు, ట్రాక్టర్లు తీసుకొచ్చి ప్రహరీ గోడ నీళ్ల ట్యాంక్ కూల్చివేసి నేల చదరం చేసి వెళ్లిపోయారు. ఈ సందర్భంగా హెచ్ఎం మాట్లాడుతూ కొందరు ప్రైవేటు వ్యక్తులు స్కూల్ ప్రహరీ గోడ నీళ్ల ట్యాంక్ కూల్చివేశారని, సాయంత్రం వాచ్మెన్ ఫోన్ చేసి తనకు తెలియజేస్తున్నారని, వాళ్ళని అడ్డుకోమని చెప్తే వాళ్ళని దూషించి పక్కకు నెట్టివేసి జేసీబీల సాయంతో కూల్చివేశారని, వారి మీద పై అధికారులకు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసి తగిన చర్యలు తీసుకోమని, పిల్లలకు అసౌకర్యం కలగకుండా నీళ్ల వసతిని ఏర్పాటు చేయాలని వారు కోరారు.
సార్ ఫోటోలు. మా పాఠశాలలో అనారోగ్య కారణంగా నేను మూడు రోజులు సెలవు పెట్టి ఉన్నాను. ఇరవై ఒకటి తేదీ సాయంత్రం పాఠశాల పనిచేయ వేళలు అనంతరము బయట నుంచి జేసీబీ అవి వచ్చి పాఠశాల ప్రహరీని, నీళ్ల ట్యాంక్ని పగలగొట్టేశారు. ఆ సమాచారం నాకు అందింది. నేను ఇప్పుడు విచారణ దాన్ని పరిశీలించినప్పుడు నిజంగానే జరిగింది. దాని గురించి తగు చర్యలు తీసుకోవాల్సిందిగా అధికారులకి, ఎస్ఐకి అందరికీ తెలియజేస్తున్నాము.
నేను ఇటీవల మూడు సంవత్సరాల క్రితం ఈ పాఠశాలకి సోషల్ అసిస్టెంట్గా పొదలకూరు డిఎన్ఆర్ జడ్పీ హై స్కూల్ నందు పనిచేస్తున్నాను. నిన్న సాయంత్రం బడి వదిలిన తర్వాత కొంతమంది లోకల్ వాళ్ళు పొక్కులైన మనుషులను తీసుకొచ్చేసి మా పాఠశాల యొక్క పారి గోడను, పిల్లల యొక్క తా తాగునీటి ట్యాంకును నారు ధ్వంసం చేసినారు. ఆ విషయం మా స్కూల్ వాచ్మెన్గా ఆయన శ్రీన సేనయ్య, నాగమ్మ మాకు ఫోన్లు చేసి కంప్లైంట్ చేసి కంప్లైంట్ చేసినారు. వాళ్ళు గట్టిగా మా హెచ్ఎం అనుమతి లేకుండా, వాళ్ళ వాళ్ళ పర్మిషన్ లేకుండా మీరు తీసుకొని పగలగొట్టడం అని వాళ్ళు గట్టిగా ఎదుర్కొంటే వాళ్ళు వాళ్ళ పైన దౌర్జన్యం చేసినారు. మీకు సంబంధం లేదు, మీరు గమగమనండి, మీరు ఎవరు అని చెప్పి బెదిరించినారు. వాళ్ళు మాకు ఫోన్లు చేసి ఈ విషయాన్ని సిచ్యువేషన్ అంతా కూడా తెలియపరిచినారు. ఆ విధంగా తెలియపరిచిన తర్వాత నేను ఆరోగ్య మా హెచ్ఎం అనారోగ్య రీత్యా ఆమె మూడు రోజులు సెలవు పెట్టినందువల్ల ఆమె తదుపరి చర్యలు తీసుకోవడానికి ఆదివారం పాఠశాల పరి వచ్చి పరిశీలించి అన్ని విషయాలు కనుక్కొని పై అధికారులు తెలియజేస్తూ పోలీసు స్టేషన్ హౌస్ ఆఫీసర్ గారికి వాళ్ళ అటువంటి చర్యలకు పాల్పడినటువంటి వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకో తీసుకో పై అధికారులు దీన్ని గమనించి వెంటనే తదుపరి చర్యలు తీసుకోవాల్సిన కోరుతూ అటువంటి పాల్పడిన అటువంటి దుండగుల పైన కఠినమైన చర్యలు తీసుకొని వాళ్ళని అరెస్ట్ చేసి పునర్నిర్మించేసి వెంటనే తదుపరి చర్యలు తీసుకొని మా ఎనిమిది వందల మంది బాలికలు, ఉపాధ్యాయులు ఎనిమిది వందల మంది స్ట్రెంత్ ఉన్న ఈ పాఠశాలలో తాగునీరు, వాష్రూమ్లకి చాలా ఇబ్బంది పడుతున్నాము.
ఏ అటువంటి అన్ని తదుపరి చర్యలు తీసుకుని వెంటనే యుద్ధ ప్రాతిపదికగా తీసుకొని పరిష్కరించవలసినదిగా పై అధికారులకు, పోలీస్ స్టేషన్ వారికి మేము తెలియజేస్తూ మా పాఠశాలను సంరక్షించవలసినదిగా కోరుతున్నాము.